ఇక Mulakalacheruvu కల్తీ మద్యం తయారీ కేసులో ఎక్సైజ్ అధికారులు స్పీడ్ పెంచారు. ఇబ్రహీంపట్నంలో A2 కట్టా రాజును అదుపులోకి తీసుకుని అధికారులు విచారిస్తున్నారు. A1 Janardhan Rao, A5 Thamballapalle incharge Jayachandra Reddy, PA Srinivasarao దొరికితే పూర్తి సమాచారం బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ ముగ్గురి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఏ బెల్ట్ షాపులకు కల్తీ మద్యాన్ని తరలించారనే సమాచారాన్ని పోలీసులు సేకరించారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఏంటి కల్తీ మద్యంపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి? మరో పక్క తీగ లాగితే డొంక కదిలినట్లు చందంగా ఈ వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారనుకోవచ్చు? రవివర్మ.
ఎస్ సతీష్, మీరు చెప్పినట్టుగానే తీగలాగితే డొంక కదిలిన చందాన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి నకిలీ మద్యం కుంభకోణం కేసు దర్యాప్తు వేగవంతమవుతోంది. ఎక్సైజ్ అధికారులు మరింత స్పీడ్ పెంచారు. నిన్న విజయవాడ ఇబ్రహీంపట్నంలో దాడి చేసి విజయవాడకు చెందినటువంటి జనార్దన్ రావుకు చెందినటువంటి నకిలీ జనార్దన్ రావుకు సంబంధించినటువంటి షాప్ దుకాణాల మీద దాడులు నిర్వహించారు. అక్కడ జనార్దన్ రావు అనుచరుడుగా ఉన్నటువంటి కట్టా రాజేష్ను అదుపులోకి తీసుకున్నారు. అతనే ఈ స్పిరిట్ అంతా కూడా ఇక్కడ సప్లై చేస్తున్నాడని చెప్పేసి కూడా తేలింది. ఇక్కడ విజయవాడ నుంచి, విజయవాడ ఇబ్రహీంపట్నం నుంచి మొలకల చెరువుకి ఎవరెవరికి సప్లై చేస్తున్నాడు ఈ స్పిరిట్ని ఏంటి అనే దాని మీద పూర్తిగా విచారణ అయితే సాగుతూ ఉంది. ఇవాళ సాయంత్రం ఇబ్రహీంపట్నం నుంచి ములకల చెరువుకు కట్టా రాజేష్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ మేరకు ఎక్సైజ్ అధికారులు కూడా ప్రకటించారు. రాజేష్ని కట్టా ఇక్కడికి తీసుకొచ్చి ములకల చెరువుకు తీసుకొచ్చి ఏ ఏ షాపులకి స్పిరిట్ను సప్లై చేశారు, మద్యం అంటే ఇక్కడ తీసుకొచ్చి దాన్ని డంప్ చేసి నకిలీ మద్యంగా తయారు చేసి తద్వారా ఏ ఏ బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారు ఏంటి అనేది కూడా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేయబోతున్నారు. అలాగే మొన్న దాడి చేసినప్పుడు ఒక డైరీని అయితే ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో 78 బెల్ట్ షాపులకు సంబంధించిన లిక్కర్లను నకిలీ మద్యాన్ని సప్లై చేస్తున్నట్టు కూడా అధికారులు అయితే ధృవీకరించారు. వాటి మీద కూడా విచారణ అయితే కొనసాగుతోంది. నిన్న కొన్ని షాపులను దాడి చేసి నకిలీ మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు.
రవివర్మ, ముఖ్యంగా ఇది అధికార పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలే ఉన్నట్లు తెలుస్తుంది.
అయితే ఇప్పుడున్న పలంగా ఎక్సైజ్ అధికారులు దాడి చేస్తున్నారు.
ఇది మరి ఏమన్నా పెద్ద తలకాయలు ఇందులో ప్రమేయం ఉందనుకోవచ్చా, లేకపోతే సెకండ్ శ్రేణి నాయకులు ఏమన్నా అనుకోవచ్చా, లేకపోతే ఏంటి కేసు పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఎస్ సతీష్, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. సీఎం కూడా సీరియస్ అయ్యారు. ఎలాంటి స్థాయి నాయకులు ఉన్నా కూడా వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని కట్టడి చేయాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అది సీఎం ఆదేశించారు. ఆ మేరకు ఎక్సైజ్ అధికారులు కూడా విచారణ స్పీడ్ పెంచారు. దీంట్లో టీడీపీకి చెందినట్టు కొంతమంది నాయకులు ఉన్నారని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అలాగే ద్వితీయ శ్రేణి నాయకులు, మండల స్థాయి నాయకులు కూడా ఉన్నారని చెప్పేసి స్పష్టమవుతోంది. ఆ మేరకే మొన్న Mulakalacheruvu మండలానికి చెందినటువంటి సురేంద్ర నాయుడిని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. మరో ములకల చెరువుకు చెందిన జయచంద్రారెడ్డి ఆ పిఏగా ఉన్నటువంటి రాజేష్ కూడా అజ్ఞాతంలో ఉన్నాడు. అతను కూడా అతని కోసం కూడా విచారణ అయితే సాగిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే విజయవాడ నుంచి దక్షిణాఫ్రికాకు వెళ్ళినటువంటి జనార్దన్ రావును కూడా వెనక్కి పిలిపిస్తున్నారు. వాస్తవంగా ఈ వీటి వెనకాల ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి అనే దాని మీద కూడా క్షుణ్ణంగా దర్యాప్తు మరింత లోతుగా విచారణ అయితే సాగిస్తున్నారు. ద్వితీయ శ్రేణి టీడీపీ నాయకులు కూడా ఉన్నారని చెప్పి తెలుస్తూ ఉంది. అలాగే ద్వితీయ శ్రేణి వైసీపీ నాయకులు కూడా ఉన్నారని చెప్పి కూడా దీని వెనక స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరో ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి కూడా దీంట్లో జయచంద్ర రెడ్డితో కూడా కలిసి మాజీ ప్రజాప్రతినిధి కూడా దీంట్లో నకిలీ మద్యం వ్యాపారంలో సంయుక్తంగా వ్యాపారం చేస్తున్నారని చెప్పి కూడా అధికారులు అయితే ధృవీకరించారు. వీటన్నిటి మీద క్షుణ్ణంగా దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. మరో ఈ వాస్తవాలన్నీ కూడా మరో 2-3 రోజుల్లో అది వెలుగు చూసే అవకాశం ఉంది. సంచలనాత్మకమైన కథనాలు విషయం కూడా బయట వచ్చే
రైట్ రవివర్మ, మరో పక్క వైసీపీ హయాంలో గతంలో కల్తీ మద్యం వ్యవహారం అయితే తీవ్ర దుమారం రేపింది.
శ్రేణులు సంయుక్తంగా ఈ నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నారని కూడా తెలుస్తా ఉంది.
మరోపక్క ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీ దీన్ని ఏదైనా అస్త్రంగా మలుచుకునే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా ఈ కల్తీ మద్యంపై?
ఎస్ సతీష్, ఇవాళ మొన్నటి వరకు వైసీపీలో ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి తన వ్యాపారం కంటిన్యూ చేసుకునేందుకే, అంటే 2022 నుంచి కల్తీ నకిలీ మద్యం వ్యాపారం Mulakalacheruvu కేంద్రంగా కొనసాగుతూ వస్తూ ఉంది. ఈ మొన్నటి వరకు వైసీపీలో ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి, Mulakalacheruvu టీడీపీ ఇన్ఛార్జి జయచంద్ర రెడ్డి మొన్నటి వరకు వైసీపీలో ఉన్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి అనుచరుడుగా ఉన్నారు. అలాగే ఎమ్మెల్యే Mulakalacheruvu తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డికి అనుచరుడు, బంధువు, వీళ్ళిద్దరూ కలిసి నకిలీ మద్యం వ్యాపారం చేస్తూ వస్తున్నారని చెప్పేసి కూడా ఇదివరలో తెలిసిందే. అయితే అప్పట్లో అధికార పార్టీకి వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళ వ్యాపారం అంతా సజావుగా సాగింది. ఆ వ్యాపారం కొనసాగేదానికే ఇవాళ టీడీపీలో చేరి రాజకీయంగా ఎట్లా టికెట్ సంపాదించుకొని, రాజకీయ పలుకుబడితో టికెట్ సంపాదించుకుని ఓడిపోయి ఆ వ్యాపారాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. ఇవాళ బహిర్గతం కావడంతో సీఎం చంద్రబాబు కూడా దీని మీద సీరియస్ అయ్యారు. అలాంటి వాటిని కట్టడి చేయాలి, వెంటనే చర్యలు చేపట్టాలి, ఏ స్థాయి అధికారి అయినా ఏ స్థాయి నాయకుడైనా కూడా కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు ఎక్సైజ్ శాఖ అధికారులు విచారణ వేగవంతం చేశారు. దీని వెనక ఎవరెవరు ఉన్నారు ఏమనేది కూడా కూపీ లాగుతూ ఉన్నారు. మరో కొంతమంది వైసీపీ నాయకుల ప్రమేయం కూడా ఉందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. అలాగే టీడీపీ మండల స్థాయి నాయకులు కూడా వీటి వెనక ప్రమేయం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. అంటే మొన్న వైన్ షాప్ టెండర్లో అటు ఎమ్మెల్యే, అటు వైసీపీకి చెందిన టీడీపీకి చెందిన నాయకులు కలిసి తంబళ్లపల్లి నియోజకవర్గంలో టెండర్లు దక్కించుకున్నారని చెప్పి విచారణలో అయితే స్పష్టమైంది. ఆ మేరకు మరింత లోతుగా విచారణ సాగిస్తా ఉన్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. వారి వివరాలన్నీ కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి కూడా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. అయితే ఈ విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే ఈ జయచంద్ర రెడ్డి పిఏ రాజేష్ అతను దొరికితే మరింత సమాచారం మొత్తం బయటపడుతుంది, అతని కోసం గాలింపు చర్యలు అయితే చేస్తున్నామని చెప్పేసి ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ప్రకటించారు. అలాగే జయచంద్ర రెడ్డి సౌత్ ఆఫ్రికాలో ఉన్న జయచంద్ర రెడ్డిని కూడా వెనక్కి రప్పిస్తున్నారు. అతన్ని కూడా విచారించేందుకు చర్యలు విచారించేందుకు ప్రభుత్వం కూడా అనుమతి తీసుకున్నారు. అలాగే వీళ్ళిద్దరూ ఇదివరలోనే సస్పెండ్, టీడీపీ నుంచి సస్పెండ్ అయ్యారు. అటు జయచంద్ర రెడ్డి, ఇటు సురేంద్ర నాయుడు ఇద్దరు సస్పెండ్ అయ్యారు. ఆ మేరకు ఎక్సైజ్ శాఖ అధికారులు మరింత లోతుగా విచారణ జరిపి వాస్తవాలు వెలికి తీసి పూర్తి నివేదికను ప్రభుత్వం ముందు ఉంచనున్నారు. నకిలీ మద్యం వ్యాపారం ఈ రోజు కాదు, 2022 నుంచి సాగుతూ ఉందని చెప్పేసి వాటి వెనక ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ స్థాయిలో జరుగుతూ ఉంది, ఇంకా దీనికి ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయి అనే స్థాయిలో పూర్తి స్థాయి విచారణ అయితే సాగుతూ ఉంది. Satish.
Right, thank you Ravi Varma.